చూస్తాక చాలా బాగుంది కదండి. ఇలాగా సేమియా కేసరిలో ఈ విధంగా ఉంటే చాలా బాగుంది. కొంచెం ఎక్కువే వేసుకోండి డ్రై ఫ్రూట్స్, చాలా బాగుంటుంది టేస్ట్. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి, అందుకోసం నేను ఒక స్వీట్ చేయాలనుకుంటున్నాను. అది పెద్ద కొత్త రకం స్వీట్ అయితే కాదులేండి, అది మన చిన్నప్పటి నుంచి మన ఇంట్లో చేసుకునే రెగ్యులర్గా చేసుకునే స్వీటే. కాకపోతే నేను కొంచెం న్యాచురల్గా చేస్తాను. అది ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలాగనేది. మన చిన్నప్పుడు ఎక్కువగా ఇంట్లో స్వీట్ అంటే కనుక Semiya kisari స్వీటు, లేదంటే సుజీ రవ్వతో స్వీటు, అంతే కదండి. ఈ రెండు రకాల స్వీట్లే కదండి. స్వీట్ అనగానే పండగలైనా, పబ్బాలైనా, ఫంక్షన్లైనా, పెళ్ళిళ్ళ ఫంక్షన్ అట్లాంటి వాటిలో ఎక్కువగా చేసేది Semiya kisari స్వీటు, లేదంటే సుజీ రవ్వ స్వీటు. ఇప్పుడు ఈ Semiya kisari స్వీటు నేను ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ముందు ప్యాన్ పెట్టేసుకున్నాను. నెయ్యి అంటే ఇది ఇంట్లోది గేదె పాలతో మనం మీగడ తీసి ఆ తర్వాత కాచి చేసిన నెయ్యి అండి ఇది. వేస్తున్నాను. రెండు మూడు స్పూన్లు వేసుకోండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ మూడు రకాలు వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయండి, తీసేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి. ఈ బండిల్లోనే నెయ్యి ఉంది కదండి కాస్త, అందులో మనం ఇప్పుడు సేమియాను వేయించుకుందాము. నేను ఈ కొలతతో ఇలా తీసుకుంటున్నాను. ఒక గిన్నె సేమియా వేసాను కదండి, ఇదిగోండి ఇంకాస్త ఉంది, ఇది కూడా వేసేస్తున్నాను చూడండి. ఇది కూడా కొంచెం ఒక రెండు స్పూన్లు తగ్గుతుందేమో, రెండు కప్పులు అవుతుంది సేమియా అనేది. సేమియా కూడా మనకి బ్రౌన్ కలర్లో ఏగిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సేమియా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ స్వీట్ని బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం లేదు ఈ స్వీట్కి. కొత్తగా పెళ్ళైన పిల్లలకైతే ఈ మధ్యకాలంలో వంటలు అస్సలు రావట్లేదు కదండి, వాళ్ళు కూడా చాలా ఈజీగా ఏదన్నా పండగలప్పుడు ఇంట్లో చేసేసుకోవచ్చు స్వీట్ని. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించాను కదండి. ఈ కప్పుతో రెండు కప్పులు సేమియా తీసాను. ఇప్పుడు ఈ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ పోసుకోవాలి. నాలుగు కప్పులు వాటర్ పోసానండి. నీళ్లు ఇలా తెల్లుతున్నప్పుడు మనము కొంచెం పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. స్వీట్లో ఇలా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను ఫుడ్ కలర్ ఏది వాడకుండా చక్కగా పసుపు వేస్తున్నానండి కలర్ కోసం, సరిపోతుంది. నీళ్ళు ఇలా తెల్లేటప్పుడు మనం సేమియాను వేసేసుకోవాలి.
నీళ్లు బాగా తెల్లేటప్పుడే మనం సేమియాను వేసుకోవాలండి. లేదు నీళ్లు తెరలకుండా మనం సేమియాను వేస్తే కనుక నార్మల్ పడిపోతుంది. ఇంక ఇది ఇప్పుడు మనం ఉడకనివ్వాలి. మీ చిన్నప్పుడు చక్కగా వినాయక చవితి పందిరి కానీ శ్రీరామనవమి పందిరి కానీ వేసేవాళ్ళు కదండి. ఆ పందిట్లో ఎక్కువగా నైవేద్యానికి ఏ రకం స్వీటు వచ్చేదో మీరు ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. నా చిన్నప్పుడైతే నేను చెప్తున్నాను వినండి, ఎక్కువగా Semiya kisari లేదంటే సుజీ రవ్వ కేసరి వచ్చేది. ఇకపోతే అవి గుగ్గిళ్ళు అవి ఉన్నాయి కదండి, అవి ఒకటి, పులిహోర ఒకటి, పొంగల్ ఒకటి, ఇవి నైవేద్యానికి వచ్చాయి. ఇప్పుడైతే చాలా రకాల స్వీట్స్ వచ్చేస్తున్నాయి, కొత్త కొత్త రకాల స్వీట్స్ వచ్చేస్తాయి. సేమియా ఉడికిందో లేదో ఇప్పుడు చూసేద్దాము. సేమియా ఈ విధంగా మనకి చక్కగా ఉడికాకే మనము షుగర్ యాడ్ చేసుకోవాలండి. ముందే వేసేసుకోకూడదు షుగరు. రెండు కప్పులు మనం సేమియా వేసుకున్నాం కాబట్టి ఇదిగోండి నేను షుగర్ కూడా కొలత ప్రకారం వేసి మీకు చూపిస్తున్నాను. కొన్ని ఇలాగా పటిక బెల్లం చిప్స్ వేస్తున్నానండి. ఫుల్గా ఒక కప్పుడు షుగర్ అండ్ పటిక బెల్లం చిప్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కూడా మనం కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం వేడి తగిలితే షుగరు అని ఈ చిప్స్ చక్కగా కరిగిపోయి సేమియాలో కలిసిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఆగుదామండి. మనం వేసిన పంచదార మొత్తం చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఒక నాలుగైదు యాలక్కల్ని చక్కగా చితక్కొట్టి వేస్తున్నాను. అలాగే ఇంకొక స్పూను నెయ్యి కూడా వేస్తున్నానండి. కేసరిలోకి మొత్తము యాలక్కాయలు నెయ్యి అంతా కలిసేలాగా మనం కలుపుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోండి. Semiya kisari రెండు మూడు రోజులు మనకి నిల్వ ఉంటుంది కాబట్టి డ్రై అవ్వకుండా చక్కగా బాగుంటుందండి. కొంచెం కరగనిద్దాం. మనం వేసిన నెయ్యి కూడా చక్కగా కరిగిపోయింది. వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం, కిస్మిస్, వీటిని కూడా వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా ఇలా కాస్త లూజుగా ఉంటే మనకి చల్లారాక కూడాను మరీ డ్రైగా అవ్వకుండా గట్టిగా కాకుండా చాలా కరెక్ట్గా బాగా వస్తుంది. అయిపోయిందండి మనకి Semiya kisari చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. కొన్ని గులాబీ పువ్వుల్ని ఎండబెట్టి నేను ఇట్లా తయారు చేసుకున్నానండి. ఇలా స్వీట్స్లో కానీ బిర్యానీలో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కొన్ని వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుంది. బాగుందండి. మీరైతే ఎలా చేస్తారు? ఈ విధంగానే చేస్తారా? ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఈ స్వీట్ నేను ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందనేది మీకు చెప్తాను. కాలిపోతుందండి వేడివేడిగా.
చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా ఇట్లాగా. చాలా బాగుందండి స్వీట్. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. అన్నట్లు మీరు ఈ వరలక్ష్మి వ్రతానికి మీ ఇంట్లో మీరు ఏం స్వీట్ చేశారు ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి.